హాయ్ అండి అందరికీ, welcome back to my channel North lo Telugu ammai. ఈరోజు అయితే మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇదైతే అందరికీ తెలిసిందే, బజ్జీలు అండి, మిర్చి మిరపకాయ బజ్జీలు. చెప్పాను కదా ఇది వింటర్ సీజన్ కాబట్టి ఇంకా అన్ని స్నాక్సే ఉంటాయి మన ఛానల్లో. స్నాక్ రెసిపీస్ వస్తూ ఉంటాయి. ఎవ్రీడే ఈవినింగ్ ఏదో ఒక స్నాక్ చేసుకుంటాం అన్నట్టు ఇంట్లో. లోపల ఉన్న గింజలన్నీ తీసుకున్నానండి, మిర్చిని కట్ చేసి. ఆ గింజలు ఉంటే మనకి మిర్చి చాలా కారంగా అనిపిస్తుంది, తినేటప్పుడు తినలేము, బాగా కారం ఉన్నాయి. కొన్ని కొన్ని ఉంటాయి కదా మిర్చీలు, వాటిలలో అయితే గింజలు ఉండవు, కానీ దీంట్లో గింజలు ఉన్నాయి చాలా. కారం కూడా చాలా కారంగా ఉంది మిర్చి అది. అందుకని చెప్పేసి నేను ఫస్టే దాంట్లో ఉన్న సీడ్స్ గింజలన్నీ తీసేస్తాను కట్ చేసి. ఇంకా చాక్తో అంత తొందరగా కావట్లేదని చెప్పి చేయితోటి తీసిన. నేను ఎప్పుడు తీయకపోయేది, ఎప్పుడు తీసినా మా హస్బెండ్ తీసేది. ఫస్ట్ టైం నేను చేసిన. ఈజీయే కదా అనుకునేది, కానీ చాలా కష్టంగా ఉంది. అయిపోయినాయి అన్ని గింజలు తీసిన తర్వాత కడిగేసిన వాటిని మంచిగా. ఇప్పుడు శనగపిండి తీసుకున్నా అండి, ఆశీర్వాద్ శనగపిండి తీసుకున్నా నేనైతే. దాంట్లోనే కొంచెం వాము, టేస్ట్ అది కార్న్ఫ్లోర్ వేసుకున్నా, one and half tablespoon cornflour. తర్వాత టేస్ట్కి సరిపోయేంత ఉప్పు, కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నాను నేను. టేస్ట్కి సరిపోయేంత కారం వేసుకుని వీటిని, ఇది వంట సోడా అండి, వంట సోడా కూడా లైట్ కొంచెమే వేసుకున్నాను, మరీ ఎక్కువ వేసినా కానీ ఆయిల్ ఎక్కువ పట్టేస్తుంది, ఎక్కువ తినలేము కూడా. ఎక్కువ వేసుకుంటే లైట్గా ఉండి లేనంటే అట్లా కొంచెం వేసుకోవాలి. చూసారు కదా, వాటర్ పోసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలండి, మరీ లూజ్ అవ్వకూడదు అట్లా అని చెప్పి మరీ థిక్గా ఉండొద్దు బ్యాటర్. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. లూజ్ అయిపోతేనేమో పిండి మిర్చికి పట్టదు, థిక్గా అయితేనేమో అది బాగా పిండి పిండిగా ఉంటుంది, తినలేము. ఇట్లా అన్నీ వన్ బై వన్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత వన్ బై వన్ వేసుకొని కాల్చుకోవాలండి. లో ఫ్లేమ్లో కాల్చుకోండి, అప్పుడైతేనే లోపల ఉన్న మిర్చి కూడా ఉడుకుతుంది. లేకపోతే మిర్చి పచ్చి పచ్చి ఉంటుంది, పైన పిండి అంతా తొందరగా రెడ్డిష్ కలర్ అంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని లో ఫ్లేమ్లో పెట్టారనుకోండి లోపల నుంచి మంచిగా ఉడుకుతుంది. రెండు సైడ్లు అయితే అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మంచిగా ఫ్రై అయితే ఫ్రై అయిపోయినాయి చూడండి మన మిర్చీలు అయితే. ఇప్పుడు ఒక చేతిలో మా బాబుని ఎత్తుకున్నాను, అందుకే తీయడం కుదరట్లేదు. వాడిని ఎత్తుకొని ఈ వీడియో తీసుకుంటూ అట్లనే మిర్చి ఇవి బజ్జీలు చేసుకుంటూ కొంచెం కష్టంగానే ఉంటుంది, బట్ తప్పదు. అంతే, నెక్స్ట్ బ్యాచ్ కూడా అట్లనే వేసుకొని చేసుకోవడమే.
నా దగ్గర పిండి చాలా ఎక్కువగా అయిపోయిందని చెప్పి నేను ఆలు కూడా హాఫ్ ఆలు కట్ చేసుకొని ఆలు బజ్జీ కూడా వేసుకున్నాను అందులోనే. ఎప్పుడైనా మిర్చి ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ని మంచిగా చిన్న చిన్న పీసెస్లా కట్
చేసుకొని అందులోనే కొత్తిమీర, చాట్ మసాలా, ఉప్పు, నిమ్మకాయ ఇంకా కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. దీన్ని cut bajji అంటారు. మంచిగా కలిపిన తర్వాత మనకి ఇప్పుడు ఏదైతే మీరు బజ్జీలు ఫ్రై అయి ఉన్నాయి కదా, వాటిని మధ్యలో కట్ చేసుకోవాలి. చూసారా, మన మన బజ్జీ మిర్చి కూడా ఎంత బాగా ఉడికిపోయిందో లోపల. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి. మనం కట్ చే మనం తయారు చేసుకున్న స్టఫింగ్ మొత్తం దీంట్లో ఫిల్ చేసుకోవాలి బజ్జీలో. cut bajji అంటారు. అంతే అండి, మన ఎమ్మి ఎమ్మి బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. సేమ్ స్ట్రీ స్ట్రీట్ స్టైల్లో ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.